జీ నైన్ స్వాగతం నార్పల మండల కేంద్రంలోని పాత మహాత్మా గాంధీ సర్కిల్ నందు ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పార్టీ జిల్లా అధ్యక్షులు పైలా నరసింహయ్య పార్టీ నాయకులతో కలిసి వీరాంజనేయులు పాల్గొన్నారు మన ఊరికి కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభకు అధిక సంఖ్యలో వైఎస్ఆర్ సిపి శ్రేణులు కార్యకర్తలు తరలివచ్చారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో రాష్ట్రంలో అనేక సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారన్నారు నాటి పాలకులు నార్పల మాటలు చెప్పి కాలయాపన చేస్తే ఇచ్చిన మాట ప్రకారం ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి కూతలేరు బిడ్జిని పూర్తి చేసి నార్పల ప్రజల కలను నిజం చేశారన్నారు మండలంలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జగనన్న ప్రభుత్వంలో చేపట్టిన విషయాన్ని గుర్తు చేశారు ఈ సందర్భంగా పదమూడవ తేదీ జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని సింగరమల ఎమ్మెల్యే అభ్యర్థి ఎం వీరాంజనేయులు పిలుపునిచ్చారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు కళ్యాణ ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఆయనకు సముచిత స్థానం కూడా ఇవ్వడం జరిగింది ఈ రాష్ట్రంలో ప్రధానమైన బీసీ ఇవ్వాలైనటువంటి బోయ వర్గానికి కుటుంబ వర్గానికి కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి సముచిత స్థానం ఇవ్వడం మనం అందరం కూడా హిస్తానే ఉన్నాం